Hi friends, welcome to S S O M N S Academy. Previous క్లాస్లో మనం వృత్తాలకు సంబంధించిన ఇంట్రొడక్షన్ అంటే ఫార్ములాస్, దానికి సంబంధించిన ఒక రెండు ప్రాబ్లమ్ చూసినాం ఫ్రెండ్స్. అది మోడల్ వన్గా చేసి చేసినాం. ఇది మోడల్ టూ ఫ్రెండ్స్. చూడండి, రెండు వృత్తాల వ్యాసాల నిష్పత్తి ఐదు ఇష్టు ఏడు అయిన వాటి వైశాల్యాల నిష్పత్తి ఎంత అని అడుగుతుంది క్వశ్చన్. రెండు వృత్తాల యొక్క వ్యాసాల నిష్పత్తి ఇచ్చింది ఫ్రెండ్స్. చూడండి ఏమి ఇచ్చింది ఇక్కడ, రెండు వృత్తాల యొక్క వ్యాసాల నిష్పత్తి. వ్యాసం అంటే ఏంది? డయామీటర్. సో డయామీటర్ అంటే ఏంది? D one. So D one is to D two is equal five is to seven ఇచ్చిండు. సో వైశాల్యాల నిష్పత్తి, ఆ వృత్తం యొక్క వైశాల్యాల నిష్పత్తి ఎంత అని అడుగుతున్న క్వశ్చన్. ఓకే, క్వశ్చన్ అర్థమైందా? వ్యాసాల నిష్పత్తి ఇచ్చిండు ఐదు ఇష్టు ఏడు, వైశాల్యాల నిష్పత్తి కనుక్కోమంటుండు. ఓకే, ఇంతకుముందు క్లాస్లో మనం ప్రీవియస్ క్లాస్లో మనం ఫార్ములాస్ డిస్కస్ చేసినాం ఫ్రెండ్స్. సో ఇక్కడ వ్యాసం ఇచ్చిండు. యాక్చువల్గా వృత్తం యొక్క ఫార్ములా ఏంది? A is equal pi R square. A is equal pi R R square. కానీ ఇక్కడ వ్యాసం ఉంది కదా, మనం దీన్ని ఈ ఆర్ను డికి కన్వర్ట్ చేద్దాం. ఆల్రెడీ మనం ఫార్ములా చెప్పిన, ఏం ఫార్ములా అది? Pi D square by four. So pi D square by four, pi D square by four. ఇది ఎలా వచ్చిందో అక్కడ చెప్పిన ఫ్రెండ్స్ చూడండి, pi D square by four. So ఇక్కడ A one is to A two కదా. సో ఫస్ట్ వృత్తం ఏమనుకుందాం అంటే డి వన్ అనుకున్నాం కదా, D one square by four is to pi D two square by four. రెండు వృత్తాల యొక్క వైశాల్యాలు ఇవి. సో ఇక్కడ పై పై క్యాన్సిల్ అయిపోతుంది, ఫోర్ ఫోర్ క్యాన్సిల్ అయిపోతుంది. ఇక్కడ ఏం మిగులుతుంది? D one square is to D two square. Okay, so D one ఎంత ఉంది? ఇక్కడ ఫైవ్, డి టూ ఎంత ఉంది? Seven. Now five square is to seven square. Now five five జా twenty five, seven seven జా forty nine. So what is the ratio of their areas? A one is to A two is equal twenty five is to forty nine. Okay, right. Second question, వృత్త వ్యాసార్థాన్ని ఇరవై శాతం పెంచిన దాని చుట్టుకొలతలో మార్పు శాతం. వృత్త వ్యాసార్థాన్ని ఇరవై ఐదు శాతం పెంచిన దాని చుట్టుకొలతలో మార్పు శాతం చూడండి. ఇది ఒక స్టేట్మెంట్ చూడండి. ఈ స్టే ఈ స్టేట్మెంట్ చూసి మీరు ఆన్సర్ చెప్పేయండి. సో వ్యాసార్థంలో ఎంత శాతం మార్పు ఉంటుందో చుట్టుకొలతలో కూడా అంతే శాతం మార్పు ఉంటుంది. చుట్టుకొలతలో కూడా అంతే శాతం మార్పు ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. అర్థమవుతుందా? వ్యాసార్థంలో ఎంత శాతం మార్పు ఉంటుందో చుట్టుకొలతలో కూడా అంతే శాతం మార్పు ఉంటుంది. వ్యాసార్థము చుట్టుకొలతలో అంతే శాతం మార్పు ఉంటుందండి. ఓకే, సో ఆన్సర్ ఏమవుతుంది ఇప్పుడు? ట్వంటీ ఫైవ్ పర్సెంట్ అవుతుంది. ఆన్సర్ ఏమవుతుంది? ట్వంటీ ఫైవ్ పర్సెంట్ అవుతుంది. కానీ చేద్దాం చూడండి. సో వందల ఎంత శాతం పెరిగిందండి? ఇరవై శాతం పెరిగింది కదా. వందకి ఇరవై శాతం అంటే వన్ ట్వంటీ ఫైవ్ అవుతుంది. ఓకే, హండ్రెడ్కి ట్వంటీ ఫైవ్ పర్సెంట్ పెరిగింది కాబట్టి వన్ ట్వంటీ ఫైవ్ అవుతుంది కదా. So one twenty five by hundred into hundred into hundred, hundred hundred cancel అయితే ఏమవుతుందండి? One twenty five. One twenty five వచ్చింది కదా. So one twenty five percent కదా ఇది. So one twenty five percent నుంచి ఇంతకుముందు ఎంత ఉంటుందండి? హండ్రెడ్ శాతం, హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది. ఈ హండ్రెడ్ పర్సెంట్ సబ్స్ట్రాక్ట్ చేయండి.
ఏమవుతుంది? ట్వంటీ ఫైవ్ పర్సెంట్ వస్తుంది. సో అంతేనా? ట్వంటీ ఫైవ్ పర్సెంట్ వచ్చింది. ఓకే, సో ఆన్సర్ ఏమవుతుందండి ఇక్కడ? Twenty five percent. Video నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. Okay, thank you.